కర్రీ చేస్తున్నాను, మసాలా ఫ్రై. చూడండి ఎలా చేస్తున్నాను. ఈ చిక్కుడుకాయలు శుభ్రంగా ఒలుసుకొని కాయ కాయగా నేను ఒలుస్తున్నాను. అది బాగా శుభ్రంగా కడుక్కొని మనం స్టవ్ మీద పెట్టి బాగా 2-3 సార్లు కడుక్కోండి. శుభ్రంగా కడిగి మనం ఉడకపెట్టుకోవాలి. ఆ చిక్కుడుకాయని స్టవ్ మీద పెట్టి ఓ 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు ఉడికితే చాలు. పచ్చివాసన అంతా పోయి మనకి కొద్దిగా అది చిక్కుడుకాయ అనేది ఉడికిద్ది. కొద్దిగా ఉప్పు వేసి ఉడకపెట్టండి, అది బాగా ఉడికిద్ది. ఒక 5 నిమిషాలు చాలు, ఎక్కువ అవసరంలా. బాగా మెత్తగా ఉడికేదాకా ఉండకూడదు, కొద్దిగా ఉడికితే చాలు. అవి స్టవ్ మీద బాండి పెట్టుకొని దాకా 2 గిన్నెల నూనె పోసుకోండి. చిక్కుడుకాయ కూరకి నూనె ఉంటే బాగుంటుంది. 2 ఎండుమిరగాయలు తాలింపులు వేసుకోండి. ఆ తాలింపులు వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసుకోండి. రెండు ఉల్లిపాయలు, ఒక 2-3 పచ్చిమిరకాయలు వేసుకోండి. అవి బాగా వేగాలి. తాలింపు అంత వేగితే మనకు కూర అంత రుచిగా ఉంటుంది. అలా ఏగిపోయినాయి చూడండి, దోరగా ఏగితే చాలు. వేగిన అప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిరకాయ కోసి పక్కన పెట్టుకున్నాము, అది వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసుకోవాలి. అలా వేసుకొని అది మగ్గేదాకా మనం కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుంటే మనకు తొందరగా ఉల్లిపాయ అనేది మగ్గిపోద్ది. కొద్దిగా ఉప్పు వేసుకోండి, కొద్దిగా పసుపు వేసుకోండి. ఉల్లిపాయ అనేది బాగా కొద్దిగా మగ్గితే ఏ కూర అయినా రుచిగా ఉంటుంది. ఉల్లిపాయ బాగా మగ్గాలి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా మగ్గాలి. ఉప్పు కూడా వేసుకోండి, ఒక అర స్పూన్ ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోద్ది.
ఉప్పు పసుపు వేయగానే మనకు అది ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గిపోయి కూర కూడా మనకు తొందరగానే రెడీ అయిపోద్ది. ఇప్పుడు చూసారా, ఆ ఉల్లిపాయ అనేది మగ్గిపోయింది. మనం అలా తిప్పుతుండగానే ఆ ఉల్లిపాయ చాలా వరకు మగ్గిపోయింది. ఇప్పుడు మనం చిక్కుడుకాయ అంతా అల్లం వెల్లుల్లిపాయ వేసుకోండి. చిన్న అల్లం వెల్లుల్లిపాయ వేసుకుంటే ఉల్లిపాయ మగ్గేటప్పుడు పచ్చి వాసన అనేది ఉంటే రెండు వాసన పోయి మంచి కమ్మటి వాసన వస్తుంది. చిన్న ముక్క చాలు, 2-3 వెల్లుల్లిపాయ గర్భాలు, ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని, ఈ అల్లం ముక్క వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు అది బాగా వేగాలి. ఏగి పచ్చివాసన అంతా పోయి మనకు కమ్మటి వాసన వస్తుంది. చూసారా, ఏగిపోయింది. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు బాగా ఉడకపెట్టి పక్కన పెట్టాను నేను. ఆ నీళ్ళు వంచేసుకొని చూసారా, అలా ఉడికితే చాలు మనకి. గింజ అనేది ఉడికితే మన కూరలో వండేటప్పుడు ఊరికే మగ్గిపోద్ది చిక్కుడుకాయ. ఇప్పుడు అలా తిప్పేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. బాగా మగ్గిపోద్ది. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని 2 టమాటాలు ఉంటే కోసుకొని, మగ్గిపోయింది చూసారా. ఇప్పుడు 2 టమాటాలు ఉన్నాయి కోసుకొని పక్కన పెట్టుకోండి. ఆ 2 టమాటాలు కూడా వేసేసుకోండి తొందరగా. ఆ 2 తొందరగా మన చిక్కుడుకాయతో పాటు టమాటా కూడా మగ్గిపోద్ది. 2 ఉంటే 2 వేసుకోండి, 3 ఉంటే 3 వేసుకోండి. టమాటా అనేది దేంట్లో ఏ కూరలో వేసుకున్నా రుచిగా ఉంటుంది. 2 టమాటాలు చాలు, వేసుకుంటే వేసుకోండి 2-3 టమాటాలు. నేను 2 వేస్తున్నాను. అది పూర్తిగా మగ్గిపోద్దో చూపిస్తాను ఒక 5 నిమిషాలు ఆగి. చూడండి ఫ్రెండ్స్, ఎలా మగ్గిపోయిందో చూసారు కదా. ఇప్పుడు కారం వేసేసుకుందాం. ఓ 2 స్పూన్లన్నర కారం, కొద్దిగా ఉప్పు, ఇందాక కొద్దిగా వేసాం కాబట్టి చూసేసుకోండి ఉప్పు కూడా. ఉప్పు చూసుకొని వేసుకోండి. కారం కలిపిన తర్వాత మనం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి.
చూసి వేసుకోండి. ఉప్పు ఎంతవరకు పట్టిద్దో దాన్ని బట్టి వేసుకోండి. మసాలా కూడా ఉంటే మసాలా కూడా స్పూనున్నర వేసుకోండి. ఈ చిక్కుడుకాయ మసాలా కర్రీ బాగుంటుంది. మీరు కూడా రుచి చూసి నేర్చుకోండి. చూసి మీరు ఒకసారి వండుకొని చూడండి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ విజక్క వంటలు చూస్తున్నారుగా, మీరు కూడా చూసి ఎలా వండుతున్నానో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు అలా తిప్పేసేసి ఒక 5 నిమిషాలు మళ్ళీ మగ్గనిద్దాం. ఇది చాలా ఈజీగా వండే వంట. కాకపోతే ఒక 5 నిమిషాలు మనం ఆ చిక్కుడుకాయలు ఒలుసుకోవాలి, ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. అంతేగాని తాలింపులు వేసుకుంటే ఊరికే మగ్గిపోద్ది ఉడకబెట్టిన తర్వాత. చూసారా, అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకంతే ఫ్రెండ్స్. నేను గిన్నెలో పెట్టి చూపిస్తాను మీకు. నూనె అనేది పైకి తేలుతూ ఉంటుంది మనకి ఏ కూర అయినా అయిపోయిన తర్వాత. చూసారుగా, కూర రెడీ అయిపోయింది. గిన్నెలో పెట్టి చూపిస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. ఈ వీడియోలు మీ ఫ్రెండ్స్కి, వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో ద్వారా అందరికీ తెలియజేయండి. ఈ జక్క వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్, ఉంటా.